ఢిల్లీ క్యాపిటల్స్ మరి టాప్ 4లో వస్తారా లేదా అన్నది చూస్తే మాత్రం నన్ను అడుగుతున్నారు కాబట్టి ఎస్, there bright chance ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చే ఢిల్లీ వేరు, ఒక 4-5 గేమ్స్ 5 గేమ్స్ బ్యాక్ ఆడే ఢిల్లీ వేరు. ఎందుకంటారా, ఫ్రేజర్ బ్యాటింగ్, ఆ పాజిటివ్ ఇంటెంట్, ఆ పాజిటివ్ బూస్ట్ అనేది టీంకి ఇచ్చాడు. యాక్చువల్ ఆ స్టార్ట్స్ మనం అంటాం కదా 2020 ఫార్మాట్లో స్టార్ట్స్ ఎంత ఇంపార్టెంట్, ఆ స్టార్ట్ ఢిల్లీకి వస్తుంది. At the same time bowling combination కూడా బాగుంది. అక్షర్ పటేల్ కూడా టాప్ ఆఫ్ the order రావడం, తను కూడా పెర్ఫామ్ చేయడం, కుల్దీప్ కూడా పెర్ఫామ్ చేయడం. గుడ్ థింగ్ ఏంటంటే ఖలీల్ కన్సిస్టెంట్గా పెర్ఫామ్ చేయడం, that is very very good sign. ఎందుకంటే ఒకే బౌలర్, ఫాస్ట్ బౌలర్ కన్సిస్టెంట్గా పెర్ఫామ్ చేయడం 2020 ఫార్మాట్ అంత ఈజీ కాదు. తన తోడు సలామ్ అండ్ ముఖేష్ వీళ్ళిద్దరు కూడా చిప్పిన్ అవుతున్నారు. This is what a very good sign for Delhi. Combination set అయింది. ఇక్కడ నుంచి చూస్తే ఏమాత్రం చేంజెస్ చేయకూడదు వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ అంటే కేకేఆర్ మీద బయటకు వెళ్ళి ఆడుతున్నారు, అవే గేమ్. అక్కడ ఏమైనా 2 పాయింట్స్ తెచ్చుకోగలిగితే మాత్రం డెఫినెట్గా హోమ్ గేమ్కి వస్తారు ఆర్ఆర్ మీద. నాకు తెలిసే హోమ్ గేమ్ అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. బ్యాక్ టు బ్యాక్ గెలిచారు అంటే డెఫినెట్గా 4 points they can go anywhere. Play ఆఫ్సే కాదు, ఇంకా ముందు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఫర్ that discipline చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే యాజ్ ఎ కాంబినేషన్గా బాగా వెళ్తుంది ఢిల్లీ. వెళ్ళేటప్పుడు ఏమాత్రం ఆ బేసిక్స్ ఫాలో అవ్వాలి, ఏమాత్రం సిల్లీ సిల్లీ మిస్టేక్స్ చేయకూడదు. Good thing, good turn around Delhi ఇప్పుడు.